రాష్ట్రంలో రైతన్నల ఎదురు చూపులైతే తప్పడం లేదు, రైతన్నల తిప్పలైతే ఎప్పటికి కూడా తప్పేటట్లేవు. సో ప్రభుత్వాలు ఎన్ని మారినా, అటు కేంద్రంలో అధికారంలో ఎవరున్నా, రాష్ట్రంలో అధికారంలో ఎవరున్నా, ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని సంవత్సరాలు దశాబ్దాలు మారినా కూడా రైతన్నల ఎదురు చూపులు అయితే తప్పాయి. పెట్టుబడి సాయం కోసం ఎదురు చూడాలి, urea కోసం ఎదురు చూడాలి, పంట నష్టపోతే ఎదురు చూడాలి, పంట ఎండిపోతే నీళ్ల కోసం ఎదురు చూడాలి. ఇట్లా రైతన్న జీవితం అంతా ఎదురు చూపులు ఎదురు చూపులు ఎదురు చూపులాగానే ఉంటుంది. సో ఇప్పుడు రాష్ట్రంలో ప్రస్తుతానికి urea కోసం రైతన్నలు ఎదురు చూపులు చూస్తున్నారట. క్యూ లైన్లు కట్టి పడిగాపులు కాస్తున్నారు. సో దీనికి అంతటి కారణం రాష్ట్రానికి కేంద్రం ఇవ్వాల్సినటువంటి కోటాలో urea కోటా తగ్గించేసిందట. దాదాపు ఎంత రాష్ట్రంలో రాష్ట్ర కోటాలో గత మూడు నెలల్లో దాదాపుగా రెండు పాయింట్ రెండు ఐదు లక్షల టన్నులు కట్ చేసిందట. మన telangana రాష్ట్రానికి రెండు పాయింట్ రెండు ఐదు లక్షల టన్నుల urea ను సప్లైని కట్ చేసుకుంటూ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల telangana రాష్ట్రంలో urea కొరత అనేది ఏర్పడ్డది. దాదాపుగా ఆరు లక్షల టన్నులు అవసరం ఉంటే ఇప్పటికీ మన దగ్గర మూడు పాయింట్ పదిహేడు లక్షల టన్నులు మాత్రమే అందుబాటులో ఉందట. ఆరు లక్షలు ఎక్కడ, మూడు లక్షలు ఎక్కడ, సగానికి సగమే అందుబాటులో ఉంది. ఆ ఉన్న స్టాక్ కోసం రైతులు చాలామంది భయభ్రాంతులకు గురయ్యి అసలు అందుతుందో లేదో, సరిపోతుందో లేదో అని చెప్పేసి ఎక్కువ స్టాక్ను తీసి పెట్టుకుంటున్నారు. అంటే ఎక్కువ కొని ఇళ్లలో స్టాక్ చేసి పెట్టేసుకుంటారు. దానివల్ల అవసరానికి మించి ఒక రెండు బస్తాలు ఎక్కువ రైతు వేసుకునే అవకా అవకాశం ఉంది, అందరి రైతుకు అందకుండా ఉండే అవకాశం ఉంది. సో ఈ సిచ్యువేషన్, ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ కాకుండా ముందే ప్రభుత్వాలు జాగ్రత్త పడాల్సి ఉండే, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మన ముఖ్య నాయకులు అయితే వాళ్ళని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారట. సో కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నారట. అగ్రికల్చర్ అడిషనల్ డైరెక్టర్ను ప్రత్యేకంగా ఢిల్లీకి పంపించి సంప్రదింపులు జరుపుతున్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా నేరుగా కలిసిరట. తర్వాత మరో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా లేఖ కూడా పంపించారట. ఈ క్రమంలో రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆందోళన చెందొద్దని, అవసరానికి మించిన urea కొని స్టాక్ పెట్టుకోవద్దని అధికారులకైతే సూచిస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచిస్తోంది, అవసరానికి మించి కొని పెట్టుకోకూరి, కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నామని కూడా చెప్తున్నారు. ఢిల్లీకి కూడా అడిషనల్ డైరెక్టర్ కూడా పంపించారట. మొత్తానికి రాష్ట్రంలో urea కొరత అయితే ఏర్పడ్డది. ఇక్కడ ఇదే సందర్భంగా ఒకటి అడుగుతున్నా, ఎప్పుడైనా ఎమ్మెల్యేలకు ఎంపీలకు మీ మీ అందరికి ఎప్పుడన్నా మీ మీకు జీతాలకు ఎప్పుడైనా కొరత ఏర్పడదా? ఏర్పడదు. ఏ కాలం కానీ ఎట్లాంటి పరిస్థితులు ఉండండి, రాష్ట్రం ఎంత ఆర్థికంగా దివాలా తీసినా సరే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా సరే మీకు నెల నెలకు జీతాలు రావాలి, మీకు అలవెన్సులు రావాలి. మరి రైతన్నలకి ఎందుకు సమయానికి ఎరువులు అందాయి, రైతన్నలకి ఎందుకు సమయానికి కరెంట్ కరెంటు ఉండదు, రైతన్నకి ఎందుకు పెట్టుబడి సాయం అందది, రైతన్నకి ఎందుకు రుణమాఫీ చక్క టైం కాదు? రైతన్న మాత్రం ఎదురు చూసుకుంటూనే బతకాలి. మిగతా రంగాలకి అసలు రైతాంగం, వ్యవసాయ రంగం అనేది లేకపోతే మీ అసలు రంగు బయటపడుతుంది, మీ బతికేందో తెలుస్తుండే, బతుకులు బస్ స్టాండ్ అవుతుండే.
సో ఎమ్మెల్యేలకు ఏనాడు జీతాలు కోరుతుందని ఎన్నడూ వార్త చూడలే నేను. లక్షల లక్షల జీతాలు అన్నీ ఆపురి, ఓ రెండు నెలలు రైతులకి ఏమన్నా ఉంటే డైవర్ట్ చేసేసేరి. సో రైతాంగం కూడా టెన్షన్ పడకుర్రి, ఆగం కాకుర్రి. మొత్తానికైతే కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు అయితే జరుపుతున్నారట. షార్ట్ టైంలో మనకు రావాల్సిన కోట కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. తొందరపడి అవసరానికి మించి అయితే కొని పెట్టుకోకండి. Thank you.